Praise Lord. మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా ప్రత్యేకమైనటువంటి శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. యేసు ప్రభు వారు శిలువ మీద పలికినటువంటి ఏడు మాటలు మనం ధ్యానం చేస్తూ ఉన్నాము. ఈ వీడియోలో యేసు ప్రభు శిలువ మీద పలికినటువంటి ఆరవ మాటను గూర్చినటువంటి ధ్యానం మనం చేయబోతా ఉన్నాము. ఆరవ మాట యోహాను సువార్త పంతొమ్మిది అధ్యాయము ముప్పై వచనంలో మనం చూడగలుగుతాము. ఏంటి ఆ మాట అంటే కనుక, యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మని అప్పగించాడు. యేసు ఆ చిరక పుచ్చుకుని ఏమని చెప్పాడంటే కనుక సమాప్తమైందని చెప్పాడనమాట. ఏం సమాప్తమైందని చెప్పారు? ఈ మాట ద్వారా మనం ఏం నేర్చుకోవాలి అనే విషయాన్ని మనం ధ్యానం చేయబోతా ఉన్నాం. Jesus said it is finished, it is finished. So ఈ ఒక్క మాట మనకు అర్థం అవ్వకపోతే క్రైస్తవ జీవితమే మనకు అర్థం అవ్వదు. ఏంటి అసలు క్రైస్తవ జీవితం అంటే ఏంటి? అసలు క్రైస్తవ జీవితం యొక్క మూలం ఏంటి? క్రైస్తవ జీవితానికి ఉన్నటువంటి ఆధారం ఏంటంటే గనక, క్రైస్తవ జీవితానికి ఉన్నటువంటి ఆధారము, మూలము, పునాది ఏంటంటే గనక యేసు ప్రభు పూర్తి చేసినటువంటి పని. యేసు ప్రభు ఏదైతే మనం చెయ్యాలో, ఏదైతే మనం అవ్వాలో, ఏది చేస్తే మనం మరలా దేవునితో ఏకమవుతామో, పరలోకానికి వారసులమవుతామో ఆ పనిని ఆయన చేసి ముగించాడు. ఈ ఈ finished everything. Christ Christian life is nothing but finished work of the Jesus Christ. యేసు ప్రభు చేసి ముగించినటువంటి పనే క్రైస్తవ జీవితం అంటే. ఈరోజు మనం ఏదో చేస్తే మనము పరలోకానికి వెళ్తాము అనే మనసులో మనం ఉంటే గనక మనం దేవునికి చాలా దూరంగా ఉన్నాము, మనం వాక్యానికి చాలా దూరంగా ఉన్నాము. రియల్ రెవల్యూషన్ ఒకవేళ చెప్పాలంటే గనక ఈ ఇప్పుడు ఈ ప్రత్యక్షత గనక మనకు అర్థం అవ్వకపోతే గనక మనం జీవిత కాలమంతా శ్రమ పడుతూనే ఉంటాం, బాధపడుతూనే ఉంటాం, నలిగిపోతూనే ఉంటాం. దేవుని రాజ్యం కోసం మనం ఏది సాధించాలన్నా విఫలమవుతూనే ఉంటాం. ఎందుకంటే కనుక క్రైస్తవ జీవితం అంటే నువ్వు నేను ఏదో చేసేది కాదు. క్రైస్తవ జీవితం అంటే యేసు ప్రభు చేసి ముగించిన పనిని విశ్వసించి స్వీకరించి అక్కడి నుంచి మనం ప్రారంభించడం, అక్కడి నుంచి మనం మొదలు పెట్టడం, అక్కడి నుంచి మన జీవితం మనం మన విశ్వాస జీవితం మనం మన క్రైస్తవ జీవితం మనం ప్రారంభిస్తే కనుక మనం విజయం వెంబడి విజయాన్ని, దేవుని మహిమ వెంబడి మహిమను మనం చూడగలుగుతాము. అందుకే భక్తుడు చెప్తా ఉన్నాడు, మనం మహిమ నుంచి అధిక మహిమలోనికి వెళ్తామని పౌలు చెప్తా ఉన్నాడు. అద్దములాగా మనం దేవుని మహిమను ప్రతిబింబింప చేస్తామని పౌలు చెప్తా ఉన్నాడు. ఈరోజు నేను చెప్తా ఉన్నాను, యేసు ప్రభు చేసి ముగించిన పనే మనందరి పునాది. నిజంగా అది ఆయన చెయ్యకపోతే, if he He didn't finish anything, we cannot accomplish anything. ఒకవేళ ఆయనే పూర్తి చేయకపోతే మనం ఎప్పటికీ దాన్ని చేరుకోలేకపోదు, మనం ఎప్పటికీ మనం చూడలేకపోదు, మనం ఎప్పటికీ దాన్ని అందుకోలేకపోదు. ఎందుకు అందుకోలేకపోదు అంటే కనుక అది మనకు అందేది కాదు, అది మనం చేసేది కాదు, యేసు ప్రభు చేసేది. ఏంటి ఆయన ఫినిష్ చేసిందంటే కనుక the root cause, ఈ మానవాళందరినీ దేవునికి దూరం చేస్తున్నటువంటి ఆ యొక్క పాపమును, ఆ యొక్క అవిధేయతను ఆయన ఏం చేశాడంటే సిలువ మరణము ద్వారా, పునరుత్థానము ద్వారా ఆయన విరిచివేశాడు. ఆయన పాపాన్ని ఫినిష్ చేస్తాడు, ఆయన పాపాన్ని నిర్మూలన చేస్తాడు ఆయన. మరి ఏంటి ఇప్పుడు పాపాన్ని యేసు ప్రభు నిర్మూలన చేస్తే ఎందుకు పాపాలు ఉన్నాయంటే కనుక అవి పాపాలు, అవి పాపం కాదు. పాపం వేరు, పాపాలు వేరు. ఏంటి పాపం, ఏంటి పాపాలంటే కనుక ఏదైతే మానవులు పడిపోవడానికి కారణమైందో అది పాపం. ఆ పాపంలో మానవుడు పడిపోవడం ద్వారా అక్కడి నుంచి పాపాలు డెవలప్ అయ్యాయి. చెడ్డ చెడ్డ విషయాలు, దుష్ట సంబంధమైన విషయాలు, అవన్నీ పాపాలు, అవన్నీ ఫ్రూట్స్, అవి పాపం యొక్క ఫలాలు అవన్నీ కూడా. యేసు ప్రభు పాపమనే వేరును ఆయన ఏం చేశాడంటే సిలువ మరణము ద్వారా నాశనము చేశాడు. ఈరోజు నేను చెప్తా ఉన్నాను, నీకు ఈ ప్రత్యక్షత అర్థమైతే కనుక నువ్వు పాపాలతో ఎలాంటి ఇబ్బంది పడవలసినటువంటి అవసరం లేదు. నువ్వు పాపాలను ఈజీగా జయించగలుగుతావు. ఎందుకు జయించగలుగుతావు? పాపమే వేరే చనిపోయింది, ఇంకా ఆ కొమ్మలు, ఇంకా ఆ ఆ యొక్క ఫలాలు, ఇంకా ఆ ఆ విషయాలు నిన్నేమీ చేయలేవు. నువ్వు ప్రత్యక్షతలో నడుస్తావు, నువ్వు విజయ పదంలో నడుస్తావు, నువ్వు దేవుని మహిమను చూపిస్తావు, నువ్వు దేవునికి మహిమ తెచ్చే పాత్రగా మారిపోతావు. ఈరోజు మనందరికీ ఈ మాట అర్థమవ్వాలని మరొకసారి నేను తెలియజేస్తా ఉన్నాను. He has finished everything. ఆయన సమస్తాన్ని ముగించేశాడు, ఆయన సమస్తాన్ని కంప్లీట్ చేసేసాడు. ఆయన కేవలం మనం యేసు ప్రభుని రక్షకునిగా స్వీకరించి ఆయన ముగించేసిన తర్వాత ఆయన ఏది ప్రారంభించాడో ఆ పనిని పట్టుకుని మనం ముందుకి కట్టుకుంటూ ముందుకు వెళ్ళిపోతే కనుక మనం దేవుని రాజ్యాన్ని, మహిమకరమైనటువంటి కార్యాలని మన జీవితంలో మనం చూడగలుగుతాం. మరొకసారి మీ అందరికీ చెప్తా ఉన్నాను, he he said it is finished. యేసు ప్రభు మాత్రమే చేయగలడు, యేసు ప్రభు మాత్రమే చేశాడు. ఇంకెవరు చేయలేరు. ఇంకెవరు చేయాలని చూసినా అది వారి వల్ల అయ్యే పని కాదు. పాపానికి పులి స్టాప్ పెట్టడం, పాపం అనే ముళ్ళును విరగొట్టడం, మరణాన్ని ఓడించడం యేసు ప్రభు చేశారు. It is finished, it is finished, it is finished, it is finished. మనం అక్కడి నుంచి మనం మొదలు పెట్టాలి. ముగింపు అయిపోయిన కానించి మనం మొదలు పెట్టాలి. ఒకవేళ అలా కాకుండా మనం మనమేదో చేసి దేవుని రాజ్యంలోకి రావాలని ప్రయత్నం చేస్తే కనుక ఖచ్చితంగా మనం ఓడిపోతాము, విఫలమైపోతాము, ఎదురు దెబ్బలు తింటామని మరొకసారి మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నాను. Build your life on the finished work of Jesus Christ. యేసు ప్రభు చేసి ముగించినటువంటి పని మీద మీ జీవితాన్ని మీరు కట్టుకోవాలని మరొకసారి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు అలా కట్టుకునే కృప మనందరికీ అనుగ్రహించును గాక. May the Lord bless you. Thank you. Praise Lord. Amen.